హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే పొద్దున్నే గోడం కాడికి వచ్చాము. గోడంలో అసలు నుంచోలేకపోతున్నామండి. ఇగో చూడండి, తోడు కట్టలు అవి బయట వేసుకున్నాము. ఇప్పుడు ఆ కట్టలు అవి తిరగేసుకోవాలండి. తిరగేసుకుని ఇవన్నీ అప్పుడు మళ్ళీ చెక్క, గొడ్డు పిండి ఇవన్నీ వేసుకోవాలి. వేసుకున్నాక ఇంకా ఇవన్నీ తిరగేసుకున్నాము. ఆ ప్యాకెట్లు కలపాలండి. బయోమిక్ అంటారు అది. పసితోడు అరకట్ట వాటిల్లో కలుపుకుని ఆ డిఏపి మీద పలచగా తిరగేయాలండి. అది పలచగా తిరగేసుకుని అప్పుడు పలచగా తిరగేసుకుని అవి కలిపేసుకుని ప్యాకెట్లు దీన్ని ఒకసారి చేత్తో అటు ఇటు నలిపేసి, పసితోళ్ళు అయితే ముందు బాగా ఏ మందు అయినా సరే పసితోళ్ళు బాగా పడద్దండి, గమ్మున తగ్గిద్ది, బాగుంటుంది. అందుకనే పసితోళ్ళు కట్టుకోవాలండి. కట్టుకుంటే ఏ మందు మెడిసిన్ అయినా గమ్మున యూజ్ అవుద్ది. అలా కలిపేసి ఫస్ట్ డిఏపి మీద వేసి తర్వాత గొడ్డు పిండి వేసుకోవాలండి రెండు కట్టలు. గొడ్డు పిండి వేసుకున్నాక తర్వాత దాని మీద ఒక చెక్క కట్ట ఒకటి వేసుకోవాలండి. జిగురుకి వాటికి సంబంధించి ఏమన్నా ఉంటే కనుక ఉప్పు కట్ట వేసుకోవచ్చు, నాలుగైదు రోజులు కట్టుకోవచ్చు. దానికి మాకు అయితే ఇబ్బంది లేదు, చేపలు చాలా బాగున్నాయి, గ్రోత్ కూడా బాగుంది. ఇరవై తారీఖు వస్తే నాలుగు నెలలు అవుద్దండి వేసి, చాలా బాగున్నాయి. అందుకని మేము అవి వాడతలేదు ప్రస్తుతానికైతే. ఈ జ్యూసును మేతలు తప్ప వేరే కొడతలేదు. మామూలుగా పెయిన్ ఇబ్బంది కూడా కొద్దిగా లైట్గా ఉంది, దానివల్ల మేము వేరే మందులు కొడుతున్నాం. కానీ చూడండి, ఇప్పుడు ఇప్పుడైతే మేము అవి తిరగేస్తున్నాం కాబట్టి అవి తిరగేసి మళ్ళీ ఇప్పుడు చెక్క కట్టేసామండి. అదిగోండి చెక్క చెక్క కట్టేస్తాము. ఇప్పుడు రెండు వందల సంచి ఎత్తాలి, సుమారు రెండు వందల సంచి ఎత్తేయాలండి. రెండు వందల సంచి ఎత్తి కట్టి మళ్ళీ జ్యూస్ కొట్టి తర్వాత మళ్ళీ పిల్లల చెరువుకి మేత కట్టి మళ్ళీ కింద ఒక పదిహేను ఎకరాలు ఉందండి రొయ్యల చెరువు అది. ఇదిగోండి బయోమిక్ అని ఈ రాత్రి తెచ్చానండి, పన్నెండు అయింది వచ్చేటప్పటికి. ఈ ఆరు ప్యాకెట్లు కలుపుకోవాలి. కలుపుకుని వాటిని కలుపుకుని మనం గ్రోత్ బాగా వస్తుంది, చేపలు బాగుంటుంది, క్వాలిటీ రంగు బాగుంటుంది, మనకి బలంగా ఉంటుంది, మేతలు కూడా స్పీడ్గా తింటే చాలా బాగుంటుంది. మీకు పెయిన్ ముందు స్పీడ్గా తగ్గాలనుకుంటే కనుక ఇదిగో ఇది బుల్లెట్ అంటారండి దీన్ని. ఐదు కేజీల బ్యాగు, టన్నేజ్ని బట్టి కట్టుకోవాలండి ఇది బుల్లెట్ అన్నది. ఎలా కట్టుకోవాలి ఏంటన్నది అక్కడ మనకి ఆల్రెడీ చెప్తారు. ఎక్కువ కట్టినా కూడా చెడ్డే, రెండు రోజుల్లో మూడో రోజున మళ్ళీ కనపడదండి పెయిన్ అన్నది, అంత బాగా పనిచేద్ది. పెయిన్ ముందు అన్నది కట్టినా కొట్టినా ఏ చేసినా కానీ ముందల చెరువార చెత్త కోపిచ్చాకే ఈ పని చేసుకోవాలండి. ఎందుకంటే అన్నేసి వేల రూపాయలు ఎట్టి మనం తీసుకుంటాం, తర్వాత ఆ చెత్త కంటుకుని తర్వాత మళ్ళీ ఇబ్బంది అయితే మళ్ళీ అదే పెట్టుబడి అవుద్ది. మరి అలా అయితే రైతులు ఇబ్బంది పడతారు. ఓకేనండి, మరి మీరు అలా చేయకుండా చెత్త కోసుకోండి. ఇప్పుడు మళ్ళీ జ్యూస్ ఒకటి కొట్టాలి వెళ్ళి. ఇదిగోండి జ్యూస్ చూడండి, ఈ జ్యూసు కొట్టుకుని శుభ్రంగా ఈ జ్యూస్ కొట్టాలండి. ఇప్పుడు చెరువు చుట్టూరు కొట్టాలి. అది చాలా బాగుంటుంది. క్వాలిటీ, రంగు కూడా బాగా వస్తుంది. చెరువు జూ పెంటిన్ కూడా బాగా పడుద్ది. బుడ్డు నిండిపోద్దండి జూ పెంటిన్ లాగితే. ఇప్పుడు మా చెరువులో కట్ల స్పీడ్గా ఎదిగిద్ది, బాగా స్పీడ్గా. అందుకనే మేము జూ పెంటిన్ ఇలా కొడుతున్నాం. ఎరువులు ఏమి ఉండవు, డైరెక్ట్గా ఇదే బాగుంటుంది. అంతకే ఎక్కువ అనుకుంటే కనుక మన మైక్రోసిస్ట్ పెరుగుతుందంటే అప్పుడు కొద్దిగా ఆపుకోవచ్చు. బాగుంటుంది. చేప కూడా మంచి గ్రోత్ వస్తుంది, స్పీడ్గా వస్తుందండి. చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఏమేమి కలపాలి ఏంటన్నది మీకు నా కాంటాక్ట్ నెంబర్ పెడతాను, మీరు అడిగితే నేను డౌట్ క్లారిఫికేషన్ చేస్తాను. Balu S V R YouTube channel subscribe చేయండి.